హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటంటే ఇడ్లీ. ఇడ్లీకి అయితే నానబెట్టేశాను కదా నేను, చాలా బాగా పొంగింది. మరి ఒక్కొక్కసారి పొంగుతుంది, ఒక్కొక్కసారి పొంగుతలేదు. మరి అది వెదర్ వల్లనా లేకపోతే నేనేమైనా మిస్టేక్ చేస్తున్నాను అదే అనేది అయితే అర్థమైతలేదు. నేనైతే ఏం మిస్టేక్ చేయట్లేదు, మంచిగానే ప్రాపర్గా మంచిగానే కలిపి పెడుతున్నా కొలతలతోటి. కానీ ఒక్కొక్కసారి అలా అవుతుంది అంతే. ఇక ఇడ్లీది ఇదైతే ఊడిపోయిందనమాట. ఇది వచ్చేసి దీని కింద ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా స్టాండ్ చేయడానికి ఉంటుంది కదా, ఇది ఇరిగిపోయింది. ఇక ఇడ్లీ పిండి వేయడం వల్ల ఏంటంటే మొత్తం ఇట్లా వన్ సైడ్ అయిపోయి ఇడ్లీ పిండి అంతా కూడా ఇలా ఈ బాక్ ఈ ఇందులో అయితే పడుతుంది, ఈ బాక్స్లో అయితే పడిపోతుంది. ఇక ఆర్డర్ చేయాలి. ఇవైతే ప్లేట్స్, ఇది పెట్టడానికి కూడా ఇది లేదనమాట. వెల్డింగ్ చేస్తారేమో కానీ ఇక అంత దూరం మనం పోలేం కాబట్టి వేరేది ఏమైనా తీసుకోవాలి. ఇక దీని ప్లేస్లో ఇంకో రెండు ఆర్డర్ పెట్టుకుంటే వచ్చేస్తాయి. ఈరోజు కర్రీ వచ్చేసి సాంబార్ అయితే చేస్తున్నా, ములక్కాయలు అలాగే క్యారెట్ అయితే వేసి చేస్తున్నా. ఇక ఇడ్లీ పెట్టేసి పిల్లలకు తినిపించాలి, టైం అవుతుంది. తినడమే లేటు, చేయడం తొందరనే చేస్తలేనేం కానీ పిల్లలు తినరు సరిగ్గా, మస్తు సతాయించుతారు. ఇక అందులో ఇంకా మా Chinnu అయితే మరీను బాగా అంటే బాగా సతాయిస్తాడు తిండి తినే విషయంలో. టూ అయ్యి అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఏది చెప్తాదే, వాళ్ళ ఫ్రెండ్ శివాంశు కార్తికేయ అని ఉంటాడని చెప్పిన కదా ఇటు నేను, ఆయన టూ ఇడ్లీసే తింటాడట. నేను టూ ఇడ్లీస్ పెట్టింది మా మమ్మీ నాకు తినడానికి అని చెప్తే నాకు కూడా టూ ఇడ్లీసే కావాలని చెప్పేసి చెప్తాండు. టూ ఇడ్లీస్ ఏం సరిపోతాయి చెప్పండి. మళ్ళీ ఇవి ఉన్నాయి కూడా పాత్రలు చాలా చిన్నగా ఉన్నాయి. సరేలే నాన్న, చెప్పింది వినాలంతే, ఆయన చెప్పింది నేను వినాలే, లేదంటే అంతే. ఇక చట్నీ చేస్తే చేస్తా, లేకపోతే లేదు. సాంబార్ ఇడ్లీ తినచ్చు కానీ ఏమో పిల్లలు ఏమంటారో తెలియదు. నేనైతే ఎప్పుడు తినలే సాంబార్ ఇడ్లీ, ఎప్పుడైనా నేను పల్లి చట్నీయే తిన్నా. ఇడ్లీకి కాంబినేషన్ పల్లి చట్నీ అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇక ఇది వచ్చేసి ఇలా పెట్టి ఇక ఇప్పుడైతే పెట్టి చూస్తా. ఇవాళ కూడా అట్లనే అయిందనుకో, ఒక పక్క కూరకి పిండంతా కూడా అలా బాక్స్లో పోయిందనుకో, ఇక ఆర్డర్ చేయాలి ఒక రెండు అయితే ఇడ్లీ ప్లేట్స్. ఇలా అయితే పెట్టేసుకున్నా. ఇక దీనిపైన పెట్టేసి ఇలా పెట్టే ఆగుతలేదు అసలు, స్టిఫ్గా అయితే అస్సలు ఉంటలేదు. ఇక ఇట్లా వన్ సైడ్కి అయిపోతుంది, లేకపోతే ఊగుతుంది, క్యాప్ పెట్టొస్తలేదు, లేకపోతే తీసేటప్పుడు మొత్తం అటు ఇటుగా అయిపోతుంది. ఇట్లా ఇడ్లీ పిండి కొంచెం లూజ్ అయినా కూడా ఇదంతా కిందికంగి మొత్తం ఇందులోనే పోతుంది. పైన ఒక్కటి మాత్రమే అట్లా అవుతుంది, ఇది కింద అది ఊడిపోయింది కాబట్టి అలా జరుగుతుంది.
పిల్లలిద్దరికైతే స్నానం అయితే చేపించేశాను. ఇక ఈరోజు టిఫిన్ వచ్చేసి సాంబార్ ఇడ్లీ అయితే పెట్టేశాను. సాంబార్ ఇడ్లీ నేనైతే ఎప్పుడూ తినలేదు. ఇక పిల్లలకైతే అన్నీ అలవాటు చేయాలి అని చెప్పేసి ఇక ఈరోజు అయితే చట్నీ చేయలేదు. ఇక సాంబార్ ఇడ్లీ అయితే పెట్టేశాను పిల్లలకి. చిన్నునైతే స్కూల్లో అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఇక ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే తింటున్నాను టిఫిన్. ఇక ఇంట్లో సాంబార్ అయితే చేశాను కదా, సాంబార్ ఇడ్లీ పిల్లలకైతే పెట్టేశాను. నేను సాంబార్తో తినను కాబట్టి ఇప్పుడు వచ్చి పల్లి చట్నీ అయితే వేసుకున్నా. అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు సాంబార్ ఇడ్లీ. బయట ఏమైనా హోటల్స్లలో ఎప్పుడు తిన్నా కూడా సాంబార్ ఇడ్లీ ఇస్తారు, కానీ అట్లా తినా నేను. ఎప్పుడు ఎక్కువ పల్లి చట్నీ పల్లి చట్నీతోనే తింటా. పల్లి చట్నీతో తింటేనే టేస్ట్ బాగుంటుంది నాకు అనిపిస్తుంది. అమ్ములు ఏం చేస్తుందో చూపిస్తా నేను. ఏం చేస్తున్నావు అమ్ములు?
నేను
ఫోన్ పట్టుకున్నావా? ఒకసారి చూపిస్తా. స్కార్ఫ్ వేసుకుంది మొత్తం వేరే అమ్ములు రెడీ అయింది. అగో చున్నీ వేసుకున్నావా అమ్ములు? చున్నీ వేసుకుంది, బొమ్మ పట్టుకుంది, ఇంకా ఫోన్ పట్టుకుంది, అటు ఇటు తిరుగుతుంది. ఇక ఇల్లు ఉడుతున్నావా అమ్ములు? ఇల్లు ఉడుతున్నావా? ఇల్లు ఉడుతున్నావా? ఆట ఆడుతున్నావా? ఊడువా సార్ ఇల్లుడు? ఎట్లా ఉడుతావు చూపి. అట్లా ఉడుతావా? ఓ గుడ్ గర్ల్ అమ్ములు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అవుతుంది. చిన్నునైతే స్కూల్ నుంచి ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఇక్కడ వచ్చేసి పాలైతే పెట్టేశాను. నిన్న వీడియో తీద్దామంటే అసలు అంటే అసలు వీలు కాలేదు. ఇక నిన్ననైతే తీయలేదు, వ్లాగ్ అయితే తీయలేదు. చిన్నుకు వచ్చేసి ఇక్కడ హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. ఇక స్నాక్స్ అయితే తినిపించేశాను, బనానా అలా తినిపించేశాను ఫ్రెష్ అప్ చేయించి. ఇక ఇప్పుడు వచ్చేసి హోంవర్క్ అయితే చేస్తున్నాడు.
D A K నేను D A R R K dark.
అమ్ములు ఏం చేస్తున్నావు నువ్వు? రాసుకుంటావు నువ్వు కూడా? అవునా? స్కూల్కి వెళ్తావా నువ్వు? వెళ్తావా స్కూల్కి?
D A R K dark.
వెళ్తావా? ఇక నిన్ననైతే మేమైతే మార్కెట్కి అయితే వెళ్ళాము, ఒకటి తీసుకొద్దాము అని చెప్పేసి. ఆ ఒకటేంటో నేను ఇప్పుడు మీకైతే చూపిస్తాను చూడండి. ఒకటి తీసుకొచ్చాము అని చెప్పేసి అన్నాను కదా, ఇదే అన్నమాట తులసి మొక్క. అమ్ములిట్రా కాలు తాగుతాయి అటు జయజకి. తులసి మొక్కనైతే తీసుకొచ్చినాం. ఇక కార్తీక పౌర్ణమి అయితే వస్తుంది కాబట్టి తులసి మొక్కనైతే తీసుకొచ్చిన. చిన్న మనకు చిన్న బ్లాక్ కలర్ జగ్గు లాంటిది దాంట్లో అయితే పెట్టేసి ఇచ్చారు ఈ మొక్కని. ఇక నేనైతే ఈ ప్లాస్టిక్ది ఎన్నడో తీసుకొచ్చాను, తులసి మొక్క ఇందులో పెడదాము అని చెప్పేసి. ఇక ఇందులో అయితే కొంచెం మట్టి పోసి పెట్టేశాను. ఇందులో కొంచెమే మట్టి వచ్చింది. ఇక దీంట్లోకైతే షిఫ్ట్ చేసేసాను మొక్కని. అంతకుముందు ఒకటి ఉండే, కానీ అది షిఫ్టింగ్ అయినప్పుడు కొంచెం చనిపోయింది మొక్క. ఇక అందుకని చెప్పేసి నిన్ననైతే కొనుక్కొచ్చినాం. ఈ మొక్కకు వచ్చేసి కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అలా తీసుకున్నారు. ఓన్లీ మొక్కనే. ఇంకా ఇది కింద ఉన్నది కదా అది టబ్బు, దాన్ని ఏమంటారు, టబ్బు అది కాదు, ఓన్లీ మొక్క ఒక చిన్న డబ్బాలో వచ్చింది అంతే. నేను ఇన్ ఇందులోకై నేను ఇందులోకైతే పెట్టేశాను. మళ్ళీ బయట వెలుతురు ఎంత ఉంది చూడండి, మస్తు అంటే మస్తు వెలుతురు ఉంది. ఇక ఇప్పుడే మేము డోర్స్ వేసుకోవడానికి ఏంటి రీజన్ అంటే ఫుల్ అంటే ఫుల్ దోమలు వస్తున్నాయి, అందుకని చెప్పేసి తొందరనే డోర్ అయితే వేసేసుకుంటాం. ఇక చిన్నునైతే హోంవర్క్ అయితే చేపిచ్చేస్తా, దోమలు వస్తే మళ్ళీ వాటితో వశపడదు కాబట్టి తొందరనే do door అయితే పెట్టేస్తా. యాక్చువల్గా ఏంటంటే తులసి కోట ఇటైతే పెట్టొద్దు, అటు సైడ్ పెట్టాలి కాబట్టి మాకైతే అటు దర్వాజా ఏం పెట్టలేదు, కింద కడప ఏం పెట్టకు పెట్టలేదు, కడప పెట్టలేదు అటు సైడు. అలాగే అటు సైడు వాష్ ఏరియా అయితే ఇచ్చారు. వాష్ ఏరియా అంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. ఇక అటు పెట్టుకోవడానికి అయితే అస్సలు వీల్లేదు తులసి కోట, అందుకని చెప్పేసి ఇటైతే పెట్టేసిన నేను. అమ్ములు అమ్ములు పాలు తాగుతున్నావా? అమ్ములకు పాలంటే ఎంత ఇష్టమో, మస్తు ఇష్టం. ఇక చిన్నుకైతే అస్సలు ఇష్టం ఉండదు పాలు, ఏదో అలా నా బల్మీటికి తాగుతాడు అంతే.